శివకేశవులు ఇరువురు స్వయంభువులుగా ఒకే కొండపై వెలిసిన దివ్యక్షేత్రం. దట్టమైన చెట్ల మధ్య కొండపై భాగాన రెండు గుహలు, ఒక గుహలో సోమేశ్వరుడు, పక్కన వేరొక గుహలో లక్ష్మీ నరసింహుడు కొలువు తీరి కొలిచిన భక్తులకు కొంగు బంగారమై నీరాజనాలు అందుకుంటున్నారు. ఈ కొండరాళ్లకు, చెట్టు కొమ్మలకు పదుల కొద్దీ తేనెపట్టులుంటాయి. శుభ్రత పాటించకుండా ఆలయానికొస్తే తేనెటీగలు శిక్షణ భటులుగా వారిని వెంబడించి స్నానం చేసే వరకు వారిని వదలవట. స్వామికి మొక్కులు మొక్కి ఆపదలు తీరిన తర్వాత మరచిపోతే స్వామి వారికి వెంటనే గుర్తు చేస్తారట. ఎత్తైన కొండ రెండుగా చీలి ప్రదక్షిణ మార్గానికి దారి ఏర్పడటం చూపరులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒక భక్తురాలు కోరిక మేర కొండ రెండుగా చీలి ప్రదక్షిణ మారు ఏర్పడినట్లు భక్తులు చెప్పుకుంటారు. అది సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక సహజ ప్రకృతి రమణీయ ప్రదేశంగా గుర్తించదగ్గది. కొండపైనున్న శిఖర దర్శనం చేసుకోవడానికి పెద్ద పెద్ద రాళ్ళు మధ్య నుండి పైకి మెట్లు మార్గం ఉంది. ఇక్కడే గండదీపం మిద్దె ఉంటుంది. ఈ మార్గం ద్వారా భక్తులు పైకి వచ్చి గండదీపం వెలిగించి తమ మొక్కులను తీర్చుకుంటారు. కొంచెం బరువైన శరీరం కలిగిన వాళ్ళు, చీకటికి భయపడేవారు ఆధునికంగా నిర్మించిన వేరే మెట్ల ద్వారా పైకి చేరుకొని గండదీపం వెలిగించుకుంటారు. అయితే శిఖర ప్రదక్షిణ చెయ్యాలంటే మాత్రం రాళ్ల మధ్య నిలువు మెట్టుపై ప్రయాణం చెయ్యాల్సిందే. ఈ క్షేత్రం యొక్క ప్రాధాన్యత: ఈ మెట్ల మార్గము శ్రీ స్వామి రెండు గుహలకు కొంచెం దక్షిణంగా ఉంటుంది. ఈ మెట్ల మార్గానికి ఆనుకొని కొండ లోపలికి ఒక సొరంగంగా మార్గం ఉంది. దీనిని నేలబొయ్యారం అని పిలుస్తారు. ఇప్పుడు దీనిని మూసివేశారు. చిత్రంలో చూడవచ్చు. ఇది జన సంచారం పెరిగే మొన్న మొన్నటి కాలం వరకు మూర్ మహర్షులు తపస్సు, యజ్ఞం, యాగాదులకు ఎంచుకున్న ఏకాంత పుణ్య రహస్యంగా రహస్య స్థలంగా భావించబడుతుంది. ఇప్పటికీ ఈ కొండలో నుండి రాత్రి వేళలో ఓంకారం వినిపించడం, శివలింగానికి నాగుపాము ప్రదక్షిణలు జరపడం విశేషంగా భక్తులు చెప్తుంటారు. చాలా కాలం క్రితం నేలబొయ్యారంలోని విశేషం తెలుసుకుందామని భావించిన అర్చకులు, కొందరు గ్రామ పెద్దలు కలిసి సొరంగంలోకి కొంత దూరం ప్రయాణం చేసి ఇరుకైన గాలిరాని గబ్బిలాల వాసనతో నిండిన దారిలో ముందుకు సాగలేక వెనక్కి వచ్చేశారని స్థల పురాణం చెబుతుంది. ఈ గుహకు ప్రక్క నుంచి పైనున్న వీరాంజనేయ స్వామి ఆలయానికి మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు కూడా నిలువుగా పెద్ద కొండరాళ్ళ మధ్య నుంచి సాగిపోతాయి.
ఈ ఆంజనేయ స్వామి దర్శనానికి వేకువజామునే సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి ఉప్పు రాశిగా పోసి దానిపై ప్రమిదలు పెట్టి దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేస్తారు. ఎటువంటి భూత ప్రేత పిశాచాది బాధలున్నా తొలగిపోతాయని, సంతానం లేని వారికి సంతానం పొందుతారని భక్తుల నమ్మకం. వేల సంవత్సరాల చరిత్ర గల ఈ కొండ గుహల నుండి పాలలాంటి నీరు ప్రవహించేదంట. ఆ నీరు చెరువులో కలిసి పాలేరుగా ప్రవహించింది, గోదావరిలో కలుస్తుంది. అందువలన పాలేరుకు జన్మనిచ్చిన ఈ మహాక్షేత్రమే పాలకుర్తిగా ప్రసిద్ధి పొందింది. పాలకుర్తి గ్రామానికి క్రమంగా పాలకుర్తి అయింది. దీనినే పండితులు క్షీరగిరి అని కూడా పిలుస్తారు. ఎత్తైన కొండ మీద రెండు ద్వారాలు గల ఒకే గుహలో దక్షిణంగా సోమేశ్వర స్వామి, దానిలో నుండి స్వామికి ఎడమవైపున ఉన్న మార్గం ద్వారా నరసింహుని గుహలోకి దారి ఉంది. శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఉత్తర స్థానాన్ని కూర్చొని సోమేశ్వరుని చూస్తున్నట్లుగా ఉంటుంది. ఈ సోమేశ్వరుడి గుహలోకి ఎత్తైన తిన్నపై స్వచ్ఛధవల కాంతుల నీ నూతూ సుమారు అడుగున్నర ప్రయాణంలో పానమట్టుపై వెలిసి భక్తులకు దర్శనమిస్తాడు. అర్జిత సేవలో భక్తులకు స్వయంగా స్వామికి అభిషేకం చేసే అవకాశం ఉంది. శ్రీ లక్ష్మీ నరసింహుడు సమితుడైన సతీ సమేతుడైన ఎత్తైన తిన్నపై సుమారు మూడడుగుల విగ్రహంలో కొలువు తీరి చిరునవ్వులు చిందిస్తుంటాడు. అరత్రాణపరాయణుడు, ఆశ్రిత జనరక్షకుడు, భక్తమందరుడుగా భక్తజనులను పూజలను అందుకుంటుంటాడు. మానసిక రోగాలు, శారీరక బాధలు శ్రీ స్వామిని దర్శిస్తే నశిస్తాయి అని భక్తుల నమ్మకం. అందుకనేనేమో స్వామిని దర్శించిన ప్రతి భక్తుని అర్చకుల వారు స్వామి పాదాల చెంత నున్న చిన్న బెత్తాన్ని తీసుకొని భక్తుని వీపుపై నెమ్మదిగా తాటించడం ఆ ఆలయంలో కనిపిస్తుంది. ఈ ఆలయానికి ముకుండ మండపం లోపలికి వెడితే గుహలో తిన్నపై స్వామి దర్శనం తప్పితే అంతరాలయం, గర్భాలయం వంటివి వేరుగా కనిపించవు. ఆ స్వామి దర్శనమే భక్తులకు పరమానందం కలిగిస్తుంది. ఈ పుణ్యభూమిలోనే పన్నెండవ శతాబ్దానికి చెందిన వీరశైవ కావ్య నిర్మాణం తైరేయుడు బసవపురాణ కావ్యకర్త మహాకవి శ్రీ పాల్కురికి సోమనాథుడు జన్మించాడు. శ్రీ విష్ణు రామదేవుడు శ్రీయదేవమ్మ దంపతులకు శ్రీ సోమేశ్వర స్వామి వరప్రసాదంగా ఆ ఆ మహానుభావుడు జన్మించాడు. అందుకే తల్లిదండ్రులు ఆయనకు సోమనాథుడని పేరు పెట్టుకున్నారు. శ్రీ సోమనాథుడు ఈ సోమేశ్వరుని స్తుతిస్తూ సోమనాథుని సవ్వాహల వ్రాశాడని చెబుతారు.
అనుభవసారము, బసవ పురాణము, పాండితారాధ్య చరిత్ర, చతుర్వేద సారము మొదలైనవి అనేక గ్రంథాలను, ఎన్నో లఘుకృతులను సోమనాథుడు రచించాడు. ఈ గ్రామంలో సోమనాథుని స్మృతి చిహ్నంగా నిర్మించిన శివాలయం ఉంది. నా యొక్క ఈ వీడియో మీరు చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చే లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరికొందరు కొంతమందికి నా వీడియో చేరుతుంది. ధన్యవాదాలు.